ఏపీలో ఒక చర్చ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని మారుస్తారని చర్చ నడుస్తుంది. ఒకవేళ మారిస్తే ఆ, సింగారెడ్డి రామచంద్ర రెడ్డి గారికి ఆ పదవి ఇస్తారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఒకవేళ ఆయనకు ఆ పదవి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అతనికి రాష్ట్ర అధ్యక్షునిగా బీజేపీ పార్టీకి ఇచ్చే మాకు అందరికీ సంతోషం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రజల సమస్యలతో, ఈ అంటే ప్రజలకు సంబంధించిన సమస్యల్లో బాగా పోరాటం చేస్తున్నాడు. బీజేపీ పార్టీలో చేరిన నుంచి కూడా పార్టీకి చాలా అభివృద్ధికి చాలా కృషి కూడా చేస్తున్నాడు. మేము అంటే రెగ్యులర్గా కడపలో ఉండేవాడిని కాబట్టి నేను గమనిస్తున్నాను. రైతుల సమస్యలపైన ముఖ్యంగా మైదుకూరు పాదయాత్ర పాదయాత్ర చేయడము, ఈ పశువు గురించి కానీ వీటన్నిటిపైన బాగానే ఆయన స్పందన బాగుంది.
పసుపు గురించి.
ప్రజల్లో కూడా పబ్లిక్లో కూడా మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. సిన్సియర్ కార్యకర్త, సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మంచి సంబంధాలు ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయనకు రాష్ట్ర పదవి ఇస్తే కన్నా చాలా సంతోషం. పార్టీ బాగా అభివృద్ధి అవుతుందని కూడా మాకు నమ్మకం, విశ్వాసం.
ఓకే, ఇప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎట్లా ఉంటాయి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏమి నా రైతుల కోసం బాగానే పోరాటం చేశాడు. ఈ చక్కెర కర్మాగారం ఓపెన్ చేసేదానికి బాగానే ఫైట్ చేశాడు. ఈ మైదుకూరు వరకు పాదయాత్ర చేశాడు. ఇంకా చాలా విషయాలు రెగ్యులర్గా పోరాటం ఉంటుంది అయింది. ఇంకా ఎక్కువ చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే ఒక పదవి అనేది వస్తే బాధ్యత ఎక్కువ అవుతుంది కాబట్టి he can do more than what he did already.